ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎన్నికల సందర్భంగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులైనటువంటి మన పులివర్తి నాని గారు గెలవాలని చెప్పేసి అని చాలా మొక్కులు కూడా చేశారు. ఆల్రెడీ ఇక్కడ కొంతమంది నాయకులు ఉన్నారు, వాళ్ళతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, మీరు చెప్పండి, ఇప్పుడు పులివర్తి నాని గారు గెలుస్తారా లేకపోతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు గెలుస్తారా అన్న విషయం సందిగ్ధంలోనే ఉన్నారు. అయితే సారీ సారీ మోహిత్ రెడ్డి గారు ఇప్పుడు వాళ్ళ పోటా పోటీగా చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఉన్న ప్రస్తుత రిజల్ట్ ఎట్లాగుంది?
నూటికి నూరు పర్సెంట్ నానే గెలుస్తాడు. నూటికి నూరు పర్సెంట్ రెండు రౌండ్కి కూడా ప్రస్తుతం తెలిసిపోతుంది పొజిషను.
ఇప్పుడు జరిగిన రెండు
నూటికి నూరు పర్సెంట్ నానే గెలుస్తాడు, దానికి డోకానే లేదు.
ఇప్పుడు జరిగిన రెండు రౌండ్లలోనే నానన్న నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఐదు ఓట్ల మెజార్టీతో ఉన్నాడు. ఖచ్చితంగా చంద్రగిరిలో నానన్న ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా గెలిచిపోయినాడు. గెలిచాల్సిన అవసరం ఆల్రెడీ గెలిచిపోయినాడు. దీంట్లో ఎటువంటి డౌటు లేదు. పైన చంద్రబాబు నాయుడు సీఎంగా తప్పకుండా మేము గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నాం.
అలాగే పులివర్తి నాని గారి మీద అటాక్ జరిగింది కదా, దాని మీద మీ స్పందన అంటే గెలవక ముందే జరిగింది కదా, రిజల్ట్ రాకముందే జరిగింది కదా, దీనిపైన మీ స్పందన ఎట్లా ఉంది?
ఆ రోజు కాదు కాదు
వాళ్ళకు గెలవక ముందే అర్థమైపోయింది. వాళ్ళకు వాళ్ళకు ఓట్లు పడలేదని వాళ్ళకు తెలిసిపోయింది, ముందుగా తెలిసిపోయింది. ఇంకా ఏం చేయలేక ఈ ఈవీఎంలు పాడు ధ్వంసం చేసి ఎట్టో గట్ట మనం గెలిచే ఆ ధ్వంసం చేసి మళ్ళీ రీఎలక్షన్ పాడు పెట్టుకొని ఏదన్నా వాళ్ళకు ఓడిపోయినా మన అర్థమైపోయి ఈ నాణ్యత పైన దాడి ప్రయత్నం చేసినారు వాళ్ళు.
మే పదమూడో తేదీ పన్నెండు గంటలకే వాళ్ళకి తెలిసిపోయింది మనం ఓడిపోయినామని. నాన్న గెలిచిపోయినా మే పదమూడో తేదీ పన్నెండు గంటలకే గెలిచిపోయినాం మేము, ఓట్లు వేసి గెలిచిపోయిన వాళ్ళకి పర్సంటేజ్ తెలిసిపోయింది. ఆ రోజు నుండి వాళ్ళకి ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి కొట్టాలి, ఏదో ఒకటి మనం దౌర్జన్యం చేయాలి అనే ఉద్దేశంతోనే వాళ్ళు చేయడం.
చేయాలి, బూతులు ధ్వంసం చేయాలి, అది చేయాలని చెప్పి కోర్టుకు పిటిషన్ వేసినారు.
వాళ్ళు ఏమి చేసినా మనకు దేవుడు అని ఒకడున్నాడు, మనల్ని కాపాడుతాడు. ఎట్టి పరిస్థితుల్లో కానీ మనకి ఇబ్బంది లేదు, మన గవర్నమెంట్ ఫామ్ అవుతుంది, నాణ్యాన్ని గెలుస్తాడు.
సుప్రీంకోర్టులో నాణ్యన్న గెలుస్తాడు, పైన గవర్నమెంట్ ఫామ్ చేస్తాడు.
ఇదే విషయం మీద మోహిత్ రెడ్డి గారు సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు కదా, స్టే తీసుకొస్తామని చెప్పేసి. ఈ దీనికి ఎట్లా?
అందుకే కదా స్టే స్టే కూడా వెనక్కి వెళ్ళిపోయింది. స్టే కోర్టు కొట్టివేసింది కదా. ఇప్పుడు ఏం కోర్టుకు పోయినా ఏం చెల్లుబాటు కాలేదు కదా.
దేవుడు మన వైపు ఉన్నాడు కాబట్టి
దేవుడు మన వైపు ఉన్నాడు కాబట్టి ఎటువంటి నాణ్యన్న గెలుపుకు ఎటువంటి అభ్యంతరము లేదు, డోకా లేదు.
డోకా లేదు.
నాణ్యన్న గెలుపు
సరే, ప్రస్తుతం నాని గారి ఆరోగ్య పరిస్థితి ఎట్లా ఉందండి?
ఇప్పుడు
ప్రస్తుతానికి ఇప్పుడిప్పుడు కుదురుకుంటున్నాడు.
ఇప్పుడు ఇప్పుడు కుదురుకుంటున్నాడు, ఇప్పుడు కుదురుకుంటున్నాడు, ఇంకా నడవలేని
ఇంకా నడచలేని పరిస్థితి
ప్రజెంట్ కూడా నడవలేని పరిస్థితిలో ఉన్నాడు.
పరిస్థితిలో ఉన్నాడు.
ఉన్నాడు.
ప్రజెంట్ కూడా వీల్ చైర్ మీదే వెళ్ళాడు అక్కడికి.
కౌంటింగ్ కూడా వీల్ చైర్లోనే వెళ్ళాడు.
అంటే కౌంటింగ్ దగ్గర కూడా వీల్ చైర్లోనే వెళ్ళాడు. ఓకే ఓకే. ఇది మన చంద్రగిరి కాన్స్టిట్యున్సీలోని పరిస్థితి. అలాగే పులివర్తి నాని గారు గెలవాలని చెప్పేసి కూడా నియోజకవర్గంలో ప్రజలందరూ కోరుకుంటున్నారు. Thank you.